హాయ్, నమస్తే అందరికీ. ఇవాళ ఒక విషయం చెప్దామని చెప్పేసి మీ ముందుకు వచ్చాను. ఏంటంటే, ఇల్లు అద్దెకు కావాలన్నా కూడా చాలా ఇబ్బంది. ఎందుకంటే కరెక్ట్ టైంకి రెంట్ కట్టాలి, అలాగే అడ్వాన్స్ పే చేస్తూ ఉండాలి. వెంట వెంటనే కూడా కొంచెం రెంట్ పే లేట్ చేసినా కూడా అసలు ఓనర్స్ ఏమంటారో అనే భయం ఉంటుంది. కానీ ఒకానొక సందర్భంలో ఓనర్స్తో కొంచెం మంచిగా ఉంటే కనుక కొంచెం ఆపదలో ఉన్నప్పుడు ఆదుకుంటూ ఉంటారు. అలాగే కొంచెం వెనక ముందైనా కొంచెం అద్దె కొంచెం లేట్గా చెల్లించినా కూడా కొంచెం మంది ఊరుకుంటారు, కొంతమంది అలా ఉండరు. సో ఇవాళ నవేడేస్లో చూసుకున్నట్టయితే కొంచెం బ్యాచిలర్స్కి కానీ అలాగే ఫ్యామిలీస్కి కూడా రూమ్స్ అద్దెకి రావాలన్నా కూడా అద్దెకి దొరకాలన్నా కూడా చాలా చాలా కష్టమైనటువంటి విషయం. అయితే రూమ్స్ అద్దె గురించి ఎందుకు చెప్తున్నానంటే, ఇల్లు ఇచ్చినటువంటి ఓనర్ని చంపేస్తే ఎలా ఉంటుందనే ఆలోచన ఒక దంపతులు చేశారు. ఇంట్లో రెంటుకుంటున్నటువంటి దంపతులు అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలో రాము సాలమ్మ దంపతులు ఉంటారు. అయితే విజయలక్ష్మి అని చెప్పేసి ఒక ఒంటరి మహిళ ఇంట్లో అద్దెకు ఉంటున్నారు. అయితే ఇంటి ఓనర్ విజయలక్ష్మి దగ్గర అద్దెకు ఉంటున్నటువంటి దంపతులు పదివేల రూపాయలు అప్పు తీసుకున్నారంట. ఇక అట్లనే కొన్ని నెలలుగా అద్దె కూడా చెల్లించడం లేదు. దీంతో ఇంటి ఓనర్ విజయలక్ష్మి అద్దెతో పాటు తన వద్ద అప్పుగా తీసుకున్నటువంటి పదివేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి బాగా ఒత్తిడి చేసేసింది. దీంతో అద్దెకు ఉంటున్నటువంటి రాము సాలమ్మ కూడా దంపతులు ఏం చేశారంటే, ఎలాగైనా ఇంటి అద్దెని ఎగ్గొట్టేయాలి అని చెప్పేసి ప్లాన్ చేశారంట. ఇక ఇంటి ఓనర్ విజయలక్ష్మి హత్య చేయాలని చెప్పేసి నిర్ణయించుకున్నారంట. నవంబర్ ఇరవై ఇరవై ఆరవ తేదీన రాత్రి ఇంటి ఓనర్ విజయలక్ష్మిని అద్దె ఉంటున్నటువంటి రాము సాలమ్మ దంపతులు ఇంట్లోనే గొంతు నులిమి దారుణంగా హత్య చేశారంట. ఇక అనంతరం బాడీని తీసుకెళ్లి గుంతకల్ మండలం వైటీ చెరువులో పాడేశారంట. ఇక పక్కనే ఉంటున్నటువంటి కొడుకు ఎందుకు మా అమ్మ కనిపించట్లేదని చెప్పేసి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే కనుక అనుమానం వచ్చినటువంటి పోలీసులు వీళ్ళని తమదైన శైలిలో ఇంట్రోగేషన్ చేస్తే, అవును మేమే చంపేశాం, తను ఊకే డబ్బులు అడుగుతుందని చెప్పేసి, అలాగే ఇంటి అద్దె కూడా కట్టాలి, కట్టలేకపోతున్నాం కదా, ఎలాగో అలాగా చెప్పేసి చంపేస్తే బాగుంటుందని చెప్పేసి చంపేశారంట. చూసారా, ఇక దాని బదులు పదివేలు కూడా ఇవ్వాల్సిన అవసరం ఉండదు కదా, చంపేస్తే అయిపోద్దని చెప్పేసి ఒత్తిడి చేస్తుందని చెప్పేసి ఆ విజయలక్ష్మి అనే అమ్మని చంపేశారంట. ఎంత దారుణాన్ని కూడగడుతున్నారు అసలు. ఈ మధ్యకాలంలోనే హో ఓనర్స్కి సంబంధించి కూడా కొంచెం క్రిటికల్గా ఉంటున్నారు. ఎందుకంటే సరైన వాళ్ళకి వస్తున్నారో లేదో, వీళ్ళు ఎక్కడి నుండి వస్తున్నారో అన్ని ఆధార్ కార్డ్స్ కానీ వాళ్ళకి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్ని తీసుకున్న తర్వాతే రూమ్స్ రెంట్కి ఇస్తున్నారు. ఒకనొక సందర్భంలో చాలా కష్టమైనటువంటి పరిస్థితి. ఇలా చేస్తే కనుక నిజంగా రూమ్స్కి సంబంధించి రెంట్ కోసం వచ్చే వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో చెప్పండి. ఏదేమైనప్పటికీ కూడా ఓనర్స్ కూడా ఈ మధ్య చాలా జాగ్రత్త పడుతున్నారు. చాలా కూడా అవేర్నెస్ వచ్చేసింది. వాళ్ళ వద్ద నుండి ఆధార్ కార్డ్స్ కానీ తదితర ఏదైతే వాళ్ళకు సంబంధించినటువంటి ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ కూడా తీసుకున్న తర్వాతే వీళ్ళు ఓనర్స్ రెంట్కి ఇస్తున్నటువంటి పరిస్థితి. సో ఈ ఘటన మీద మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.